నెల్లూరు నగరంలో నీళ్ల సమస్య అత్యంత తీవ్రంగా ఉంది. అనేక చోట్ల ట్యాంకర్లు కూడా రాని పరిస్థితి, అనేక చోట్ల పైప్ లైన్లు కట్టయి ఎక్కడ పడితే అక్కడ నీళ్ల కోసం సామాన్య ప్రజలంతా కూడా ఇబ్బందులు పడే పరిస్థితి. తాగేదానికి నీళ్లు దేవుడెరుగు, ఇతరత్రా కార్యక్రమాలకు కూడా నీళ్లు ఇబ్బంది పడే పరిస్థితి. ఈ యొక్క సమస్య మీద గత నాలుగైదు రోజులుగా నగర కార్పొరేషన్ అధికారులకి పదే పదే చెప్తూ ఉన్నాం. ఈ నీళ్ల సమస్య ఇంత తీవ్రంగా వచ్చేదానికి ప్రధాన కారణం ఏదైతే నగరంలో అండర్గ్రౌండ్ డ్రైనేజ్, మంచినీటి పథకం పనులు సాగుతూ ఉన్నాయో, నగర కార్పొరేషన్ పనులు సాగుతూ ఉన్నాయో, ఈ పనుల మధ్య సమన్వయం లేక ఒక శాఖ ఒక శాఖ, పబ్లిక్ హెల్త్ శాఖ, నగర కార్పొరేషన్ శాఖ ఈ రెండు కానీ సమన్వయం ఉన్నట్లయితే, ఎక్కడా కూడా స్థానిక ప్రజల్ని భాగస్వాముల్ని చేసి ఉన్నట్లయితే ఈ సమస్య వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇష్టారాజ్యంగా పబ్లిక్ హెల్త్ శాఖ, నగర కార్పొరేషన్ సమన్వయం లేక కాంట్రాక్టర్లు ఎక్కడికక్కడ సబ్ కాంట్రాక్టర్లు ఇచ్చి అనేక చోట్ల సబ్ కాంట్రాక్టర్లు అనుభవం లేక ఇష్టారాజ్యంగా ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి. ఏదైతే మీరు పనులు ప్రారంభించే ముందు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే పూర్తిగా చేయాల్సిన బాధ్యత ఆ యొక్క ప్రభుత్వ శాఖల మీద ఉంది, కాంట్రాక్టర్ల మీద ఉంది. ఎక్కడైనా కాంట్రాక్టర్ల మాట వినకుంటే వారిని దారిలోకి తెచ్చి చేయించే బాధ్యత ఆ యొక్క అధికార యంత్రాంగందే. దీని మీద ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని, మంచినీటి సమస్య కూడా వచ్చినప్పుడు ఆ సమస్య పరిష్కారం చేయలేని పరిస్థితుల్లో అది ఎవరికి ఏమాత్రం గౌరవం కాదని తెలియచేసుకుంటూ నీళ్ల సమస్య మీద పూర్తి దృష్టి సారించాలని కోరుకుంటూ, ఎక్కడైతే పనులు బాగా సాగాయో ఆ యొక్క ప్రజల పక్షాన ఆ సంబంధిత అధికారులని, కాంట్రాక్టర్లని హర్షం వ్యక్తం చేసి అభినందిస్తాం. ఎక్కడైతే పనుల్లో నాణ్యతా లోపం నశించిందో, ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అక్కడ ఖచ్చితంగా ప్రశ్నిస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియచేస్తూ, నగర కమిషనర్ గారు నెల్లూరు నగరంలో నీళ్ల సమస్య, పందుల సమస్య తీవ్రంగా ఉంది. అనేక చోట్ల పందులు ఇష్టారాజ్యంగా వీధుల్లోకి వచ్చి ఇళ్లలో కూడా వచ్చేసే పరిస్థితి. ఆ యొక్క పందుల సమస్య మీద దృష్టి సారించాలని చెప్పని, నీళ్ల సమస్య మీద పూర్తిగా దృష్టి సారించాలని చెప్పని స్థానిక శాసనసభ్యుడిగా కోరుతూ.
ప్రియా.